నంద్యాలలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కేంద్రాలలో పత్తి రైతులు పత్తిని అమ్మవచ్చని, ఈ అవకాశాన్ని ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారైనా, ఏ జిల్లాలకు చెందిన వారైనా అమ్మవచ్చని, కాలయాపన లేకుండా వెంటనే అమలు చేపడుతున్నారని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల వ్యవసాయ మార్కెట్ యార్డ్ మేనేజర్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇంతకు ముందు కూడా మేము చెప్పాము, వ్యవసాయ మార్కెట్ కమిటీ వాళ్ళు మేము చాలా ప్రచారం కూడా చేశాము. సిసిఐలో పత్తి కొనుగోలు చేస్తారు సిసిఐ వారు. పత్తి పండిస్తున్న రైతులు ప్రతి ఒక్కరూ ఇక్కడ నంద్యాలలో ఉన్న సిసిఐ సెంటర్ ని యూటిలైజ్ చేసుకోండి. వారు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా వాళ్ళు ఇక్కడ పర్చేజ్ చేస్తారు. చాలా మంది కర్నూలు జిల్లా పరిసరాల్లో ఉండే రైతులు చాలా మంది కర్నూలు జిల్లాలో పత్తి కేంద్రాలకు వెళ్ళి అక్కడ రోజుల తరబడి నిరీక్షిస్తున్నారు, దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అని పేపర్లలో కూడా అడ్వర్స్ న్యూస్ రావటం జరిగింది. కానీ ప్రతిసారి మేము చెప్తూనే ఉన్నాం, మీరు కర్నూలు జిల్లాలో రిజిస్ట్రేషన్ చేసినా, కర్నూలు దగ్గర రిజిస్ట్రేషన్ చేసినా కూడా మీరు నంద్యాల పట్టణంలో ఉండే సిసిఐ సెంటర్ ని మీరు విజిట్ చేయండి అన్నమాట. అక్కడ కంపల్సరీ సిసిఐ సెంటర్ వాళ్ళు రైతుల కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళు పత్తి కొనుగోలు చేయడానికి. నేను ప్రతి ఒక్క పత్తి రైతులకి నేను ప్రార్థించడం ఏమనగా, మీరు నంద్యాల సిసిఐ సెంటర్ లో వచ్చి నిరీక్షణ లేకుండా, అంటే వాళ్ళు ట్రాక్టర్లకి బండ్లకి మాకు బాడిగ చెల్లించాల్సి వస్తుంది అక్కడ నిరీక్షించడం వల్ల అన్నది ప్రతి ఒక్క రైతులు చెప్తున్నారంట మీడియా వారికి. అందుకోసం మీరు ఇక్కడ మీరు ఎప్పుడు వచ్చినా ఏ సమయంలో వచ్చినా సిసిఐ వారు పర్చేజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. కావున ఈ అవకాశాన్ని పత్తి రైతులు ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళేదేదో కర్నూలు జిల్లా పత్తి కేంద్రానికి వెళ్ళడం ఏదో, ఇక్కడ నంద్యాల జిల్లా పత్తి కేంద్రంకి వస్తే ఈ నిరీక్షణ ఉండదు. వారికి అంతే సమయం, అంతకంటే చాలా తక్కువ సమయంలో వాళ్ళు ఇక్కడ సిసిఐ వాళ్ళు పత్తి కొనుగోలు చేస్తారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క పత్తి రైతు సద్వినియోగం చేసుకోవాలని నేను చెప్తున్నాను. ప్రతి ఒక్క పత్తి రైతు కోరుతున్నా, మీరు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నా సంబంధం లేదు, ఎక్కడ చేసుకున్నా మీరు వన్స్ రిజిస్ట్రేషన్ మీరు దానికి సంబంధించిన పత్రాలు మీరు ఒకసారి చూపించారంటే పత్తి కొనుగోలుకి ఎఫ్సిసిఐ వాళ్ళు తప్పకుండా కొంటారు. ఈ అవకాశాన్ని పత్తి రైతులు సద్వినియోగం చేసుకుంటారని నేను కోరుతున్నాను.